Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 24వ తేదీ 5వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము ఆ అనుదిన ఆహారాన్ని మనము భుజిద్దాం రండి. 80వ సంకీర్తన మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఇజ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును విడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడు అయినవాడా, ప్రకాశింపుము. ప్రియులరా, ఇది ఆసాపు రచించిన సంకీర్తన. ఈ ఆసాపు సంకీర్తనలో ఇజ్రాయేలులకు కాపరి చెవియొగ్గుము, ఇజ్రాయేలు కాపరి నీకు స్తోత్రం. స్టీవెన్సన్ భలే చక్కగా పాడతాడు ఆ పాట. ఇజ్రాయేలు కాపరి, ఇజ్రాయేలు కాపరి. ఆయన ఇజ్రాయేలీలకు కాపరిగా ఉన్నాడు. ఏమండి, నేను దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు ప్రభువు దేవుడు అందరికీ, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు కదా, దేవుడు అందరినీ సమానంగా చూడాలి కదా. మరి ఇజ్రాయేలీలనే నా ప్రజలు అని ఎందుకంటాడు? వారి ఎడల ఆయన ఎందుకు ఒక ప్రత్యేకమైన ప్రేమను చూపిస్తాడు? వారంటే ఆయనకి ఎందుకు ఒక ప్రత్యేకమైన అభిమానం? నేను ఇజ్రాయేలు దేవుడును అని ఎందుకు ఆయన అక్కడ మాట్లాడతాడు? నేను మీ దేవుడను అని ఇజ్రాయేలీలపైనే దేవుడు ఎందుకు ప్రత్యేకంగా అంత అభిమానం చూపిస్తాడు అని మనం ఇక్కడ నాకైతే మొదట్లో డౌట్ వచ్చేది. ప్రియులరా, ఎవరిని బట్టి ఇజ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఆశీర్వదించాడు అది గమనం చేయాలి. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపుకు లోబడి అబ్రహాము వచ్చేసాడు. ఇంకో సంగతి, ఆ దినాల్లో విగ్రహారాధన అధికంగా ఉంది. చేతులతో బొమ్మలు చేసుకొని వాటిని మొక్కేవారు. ఆదాము అవ్వలు దేవునితో సహవాసం చేసిన తర్వాత షేతు యాపేతు, ఇక కయీను హేబెలు సంగతి, కయీను శాపగ్రస్తుడైపోతాడు, తర్వాత హేబెలు చంపబడతాడు. షేతు వంశం వచ్చిన తర్వాత ఈ షేతు యాపేతు వంశంలో అబ్రహాము షేతు వంశంలో వస్తాడు. దేవుణ్ణి ప్రార్థించడం అప్పుడే మొదలవుతుంది షేతు కాలంలో. ఆ తర్వాత దేవుని కోసము సృష్టికర్తను జ్ఞాపకం చేసుకునే వాళ్ళు ఎవరు కూడా లేరు. దేవుడు ఒక నిర్ణయానికి వచ్చాడు, నేను నిజమైన దేవుణ్ణి కనుగొనాలి అని ఆయన అబ్రహాం చిన్ననాటి నుంచి వాళ్ళ నాన్నగారు ఆ బొమ్మలు చేసి అమ్ముకుంటూ వాళ్ళు బాగా డబ్బు సంపాదిస్తూ ఉన్నారు. ఆ బొమ్మలు దేవుళ్ళు దేవుళ్ళు అని ఈయన వెళ్ళి అందరికి అమ్మేవాడు. అది తీసుకొని వాళ్ళందరూ పూజించేవారు, దేవుళ్ళు అనుకునేవాడు. అప్పటి నుంచి ఈయనకి ఒక ఆశ ఉంది, నిజమైన దేవుడు ఉన్నాడు, ఆయన నేను కనుగొనాలి అని. కాబట్టి అబ్రాము మనస్సును దేవుడు ఎరిగాడు. మన మనస్సులన్నీ దేవుడికి తెలుసండి. మన వ్యవహార శైలి అంతా దేవుడికి తెలుసు. మనకు ఆలోచన పుట్టకముందే ఆయనకి తెలుసు. మనం అంటే నీ మనసు నా మనసు ఒకటే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి మనసు ప్రభువుకు తెలుసు. కాబట్టి అబ్రహాములో ఉన్న కోరికను ఆయన ఎరిగి అబ్రహామును పిలిచాడు. అబ్రహామును బట్టి అబ్రహాముతో వాగ్దానం చేస్తాడు దేవుడు. ఎందుకు? ఆయన పిలిచిన పిలుపుకు వెంటనే లోబడి తన జనాంగాన్ని, తన ఊరిని, తన వృత్తిని, తన ప్రాంతాన్ని, తన సమస్తాన్ని వదిలేసి వచ్చాడు కాబట్టి, ఆ విశ్వాసమును బట్టి అబ్రహాంతో వాగ్దానం చేశాడు కాబట్టి ఇజ్రాయేలీలను దేవుడు ప్రేమించాడు. అంతేగాని ఆయన ఏమి స్వార్థపరుడేం కాదు, లేకపోతే ఒకరినొక రకంగా ఒకరినొక రకంగా చూసే దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభువు మరలా ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన అందరికీ ప్రభు అని రాయబడి ఉంది. కాబట్టి ఇజ్రాయేలీల ఎడల ఆయన ప్రేమ చూపించడానికి అది కారణం. ప్రియులారా, నిన్ను నన్ను కూడా ఆ దేవదేవుడు ప్రేమించడానికి ఒక కారణం ఉంది. నీ హృదయము దేవుని ఎడల ఏ విధంగా ఉంది? నువ్వు ఏ విధంగా దేవుని ఆరాధిస్తూ ఉన్నావు? ఏ విధంగా ప్రభువును పూజిస్తూ ఉన్నావు? ఏ విధంగా దేవుడికి లోబడుతూ ఉన్నావు? ఆ పరిస్థితులను బట్టి ప్రభువు నిన్ను ప్రేమిస్తాడు, నీకు ఆశీర్వాదాలు ఇస్తాడు. అబ్రాహామును దేవుడు ఏ విధంగా ప్రేమించాడో, ఆయన బట్టి ఆయన సంతానాన్ని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడు, అలాగే నిన్ను బట్టి నీ సంతానాన్ని, నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలంటే నువ్వు దేవుని ఎడల బలమైన విశ్వాసము కలిగి దేవుని పిలుపుకు లోబడి, అది ఆయన పిలుపుకు లోబడాలి. దేవుడు కోరుకునేది అదే ఒబీడియన్స్, లోబడే మనస్తత్వాన్ని దేవుడు కోరుకుంటాడు. విధేయత చూపించాలి. ప్రభువుకు విధేయత కలిగి ఆయనను మనం ఆరాధింతుము గాక. ఆ ఇజ్రాయేలు కాపరి దగ్గర అనేక ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆ ఆశీర్వాదాలన్నీ మనం పొందుదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. స్తోత్రం ప్రభువా, ఈ వాక్యమైన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. ఆమేన్. Praise the Lord. స్తోత్రం.